హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So ఈరోజు వచ్చేసి మనం ఫీల్డ్ విజిట్కి అయితే రావడం జరిగింది. అయితే దగ్గర దగ్గర 10 ఎకరాల తోట అయితే మనం చూస్తున్నాము. సార్ వచ్చేసి మనకి పిలవడం జరిగింది. కొంచెం సమస్య ఉందని చెప్పేసి వాళ్ళు అనడంతో వచ్చాము మనమైతే ఈరోజు. సార్ మీ పేరు చెప్పండి ఒకసారి.
పేరు తుమ్మలపల్లి మోహన్ రావు.
తుమ్మలపల్లి మోహన్ రావు. అంతకుముందు సొసైటీ చైర్మన్ చెప్పేసి నేను విన్నాను, మీరు నిజమేనాది?
అవునా, మంచిగుండ సొసైటీ చైర్మన్.
చైర్మన్ ప్రకారం చేసుకుంటూ అటు ఒక వన్ సైడ్ గవర్నమెంట్ ప్రభుత్వం నడుపుకుంటూ కూడా పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నారు. అందులో మళ్ళీ పామాయిల్ కూడా వేసినట్టు గుర్తుంది మనకి.
పామేలు ఒక 5 ఎకరాలు ఇచ్చి
పామాయిల్ ఒక 5 ఎకరాలు వేసారు. మనం బొప్పాయి ఫార్మింగ్ చూసుకుంటే ఒక 10 ఎకరాలు వేయడం జరిగింది. టోటల్గా అయితే పెద్ద రైతు ఈ రోజు వచ్చేసి మనకి వాళ్ళకి ఫంగిసేఫ్ రావడం వల్ల పండాకు పూత ఆగడం అని చెప్పి కొంచెం వాళ్ళకి డౌట్స్ రావడం వల్ల మనకి పిలవడం జరిగింది మన వీడియోస్ చూసి కూడా. కాబట్టి సో ఈరోజు రావడం జరిగింది. మీకు మొత్తం టోటల్ చెప్తాను ఈరోజు ఎటువంటి మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి తోటలో వచ్చేసి. సార్ మీరు సార్ చెప్పండి సార్, మీకు ప్రాబ్లం మీ యొక్క పంట పిలవడం
మాకు కింద నుంచి రాకుండా పై నుంచి మధ్య నుంచి పై నుంచి వస్తుంది కాపు. కింద కింద గ్యాప్ వచ్చింది బాగా.
కింద గ్యాప్ వచ్చింది చెప్తాను. ఇంకా సమస్య ఉందా ఇంకా మీకు?
తర్వాత పూత కూడా మొత్తం ఆగట్లేదు, కొద్దిగా ఎరుపు వచ్చి రాలిపోతుంది.
అవును, ఎలుపు వచ్చి రాలిపోతుంది.
తర్వాత కింద పండాకు ఒకటి వచ్చింది.
పండాకు వచ్చింది, పండాకు ఇగో ఇక్కడ వచ్చింది. క్రాప్ చూస్తున్నా మీరు ఎట్లా ఉందో, కొంచెం బాగానే ఉంది క్రాప్.
పండాకు వచ్చింది.
చెట్టు ఇలా అయిపోతుంది, ఫంగిసేఫ్ ఇలా వస్తుంది, ఫంగిసేఫ్ వస్తుంది, పండాకు ఇలా పండాకు వస్తుంది మీకు పండాకు.
చెట్టు ఇలా అయిపోతుంది, పంచి అయిపోతుంది. పండాకు వస్తుంది.
ఇంకేముందో సమస్య ఇంకా? ప్రజెంట్ అయితే మనకి ఈ ఉంటే చాలు ఫస్ట్, ఎందుకంటే ముందు పండాకు రాకూడదు, పూత ఆగడం లేదు, చెట్టు పెరిగిపోతుంది.
అదే 2-3 సమస్యలు. పండాకు ఒకటి, తర్వాత పూత ఆగటం లేదు, తర్వాత కాపు కూడా పైనుంచి వచ్చింది అన్నమాట, కింద నుంచి రాలే.
ఓకే ఓకే ఒకటే సార్, మీరు బొప్పాయి ఫార్మింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో నాకు తెలియదు.
అది సమస్య బాగా.
కాకపోతే బొప్పాయి ఫార్మింగ్ అనేది మనకి చేతికి అంటని పని, రిస్క్ లేని పని. డ్రిప్ మంచిగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒక జీతగాని పెట్టుకొని 10 నుంచి 100 ఎకరాల వరకు చేసుకోవచ్చు.
కొత్త ట్రిప్ ఇది.
కొత్త డ్రిప్పే కాబట్టి. ఒకటి మీకు కండ ఇది రావట్లేదు, మన చెట్టు పెరగట్లేదు కండ అంటే ఒకటి మనం వదులుకోవాలి, గ్రాండ్ NPK అని వదులుకోవాలి. ఎందుకంటే మనం అది వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఒక ఈ మన చెట్టు ఉంది కాండం సార్, మీకు ఈ కాండం ఇంకా ఎక్కువ ఊరుతుంది మనకి.
కాండం లావు కావాలి,
ఎక్కువ ఊరడం వల్ల మనకి చెట్టు పెరగదు. ఫస్ట్ మనకి ఎప్పుడు కూడా చెట్టు పెరగకూడదు.
పెరగకూడదు.
వాటర్ కంటెంట్ కూడా డైలీ ఇవ్వకూడదు. వాటర్ కంటెంట్ ఎంత తక్కువగా ఇస్తే మనము అంత స్లోగా పెరిగింది. ఎలాగంటే మనం మాక్సిమం కూలింగ్ వాతావరణం బట్టి మనం ఒక 10 రోజులు కానీ 8 డేస్ కానీ అట్లా ఇవ్వాలి. ఎంత తక్కువగా ఇస్తే నువ్వు వాటర్ ఎంత లేట్గా ఇస్తే అంత చెట్టు పెరగదు. మనకు ఉందిగా వాటర్ అని చెప్పేసి ఇవ్వకూడదు.
అదే లేదు,
డైలీ డైలీ ఇస్తే చెట్టు కంపల్సరీ పెరిగిద్ది. పెరగడం వల్ల ఏంటంటే మనకి పూత అనేది ఆగదు ఫస్ట్ పాయింట్.
పూత ఆగదు, నేను పూత ఆగట్లే.
అది పూత ఆగదు మెయిన్ పాయింట్ అది. కాకపోతే మనం ఏం చేసుకోవాలి, పైన వెదర్కి ఒక్కోసారి చలి వాతావరణానికి కొన్ని వాటర్ మన కంటెంట్ వాటర్ ఉన్న ప్రాబ్లం వల్ల మనకి ఏంటంటే పండగ వస్తే సమస్య వస్తుంది మనకి. కొన్ని కొన్ని రోగాలు కూడా వస్తాయి. రోగాలు రాని పంట ఏది ఉండదు. కాబట్టి పండాకు వచ్చేసి మనం పండాకు రావడం మనకి ఏంటంటే ఈ మీ క్రాప్ ఈ పండాకు వచ్చింది కదా, ఈ ఆకు ఇలా రావడం వల్ల ఈ ఆకు ఇక్కడ పడిపోయిందిగా, ఈ రెమ్మ పడిపోయింది మీకు ఖచ్చితంగా.
అదే
ఇది పడిపోయి దీని ఎఫెక్ట్స్ ఇది ఒక రోగం. ఇది మనకి ఇది రోగమే.
అదే
మనకి ఒంట్లో ఎలా లో ఫీవర్ ఉంటుందో ఒక రోగం. ఈ రోగం దీనికి అంటిది. ఇక డాట్స్ చూసారా మీ డాట్స్ ఇక్కడ వస్తుంది మీకు డాట్స్. ఈ ఆకు మళ్ళీ ఈ ఆకు వస్తుంది, ఈ ఆకు గాలి మళ్ళీ ఈ ఆకు అంటిద్ది. ఇలా చెట్టు మొత్తం పారి చెట్టు మొత్తం అయిపోయి క్రాప్ పెరిగిద్ది.
చెట్టు మొత్తం వ్యాపించింది.
ఈ రాలిపోతే నీకు క్రాప్ రాదు, చెట్టు పెరిగిద్ది.
చెట్టు పెరుగుతుంటది.
ఎప్పుడైనా సరే మనకి రెమ్మలు కావాలి, ఆకు రెమ్మలు ఉండాలి. ఎప్పుడు కూడా ఈ ఆకు రెమ్మలు తెంపకండి.
అది తప్పట్లేదు.
ఎందుకంటే ఆకు రెమ్మలు ఉంటేనే మనకి దీని కింద క్రాప్ వస్తుంది, దీనిపైన క్రాప్ వస్తుంది. ఎప్పుడైనా సరే వస్తుంది. ఇంకోటి ఏంటి సార్, ఇది రాకుండా ఉండాలంటే మనం ఆత్రేయ యూజ్ చేసుకోవాలి. ఆత్రేయ ఫంగిసేఫ్ బ్యాక్టోమాక్సిన్ రెండు చేసుకుంటే మీరు విత్ సెకండ్ లో 5 డేస్ రిజల్ట్ ఉంటుంది. 5 డేస్ లోనే ఆత్రేయ ఫంగిసేఫ్ బ్యాక్టోమాక్సిన్ యూజ్ చేసినానుకో డ్రిప్ లోనే మీరు ఎకరాకు వచ్చి 2 లీటర్ ఉంటుంది.
అదే.
వాడుకుంటే బెస్ట్ రిజల్ట్. ఆకు మొత్తం కూడా గ్రీన్ గా అయిపోయింది, మిగతా ఆకులు మొత్తం గ్రీన్ గా అయిపోయింది, మీకు ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టుకి ఫస్ట్ లో ఫీవర్ అనేది ఉంది, జ్వరం అంటే ఒక రోగం ఉంది కాబట్టి ఆకు ఇలా వస్తుంది.
అదే.
ఈ ఆకు నుంచి కాపాడుకోండి మీరు. ఈ ఆకు ఇలా ఉంటే మీరు ఎన్ని మందులు వాడుకున్నా కూడా పూత రాలిపోద్ది.
పోతారు.
ఇంకో విషయం సార్ చెప్పండి సార్, ఇంకే ప్రాబ్లం?
ఈ పూత ఇట్లా ఎరుపు వచ్చి రాలిపోతున్నాయి.
ఓకే ఓకే, పూత మీకు చూసాక పూతలో కూడా పురుగే ఉంది మనకి, చూడండి ఒకసారి. ఓ పూతలో కూడా పురుగే ఉంది మీకు.
పోతున్నాయి.
ఈ పురుగు ఉండడం వల్ల మనకి ఏ పూత కూడా ఆగదు. మీరు ఒక్కొక్కసారి అబ్జర్వేషన్ చేసుకోండి, పురుగే ఉంది మనకి పూతలో. మందులు ఉంటే వేరే మందులు నేను చెప్తాను మీకు, ప్రతి మందు మీకు చెప్తాను. మనకి ఫాలో ఇంకా వీడియో ఫాలో అవ్వండి మీరు. దానికి వేరే వేరే మందులు ఉంటాయి, చాలా మందులు మనకి.
మొత్తం నాగిపోయింది.
తినేయడం రసం పీల్చడం వల్ల మనకి ఏంటంటే అది మొత్తం కూడా కాయ పడిపోవడం జరుగుతుంది. ఇంకోటి మీకు ఇలా పండాకు వచ్చి మీకు కాయ మొత్తం కూడా ఇలా గోధుమ రంగు వస్తుంది, చూసారా? గోధుమ రంగు వచ్చి మీకు కాయ మొత్తం పడిపోవడం జరుగుతుంది. ఈ కాయ చూసారా ఎఫెక్ట్ వస్తుంది. ఈ కాయ కూడా మనకి అంత షేప్ లేదు. ఈ కాయ చూడండిగా, ఈ కాయ పూర్తి డ్యామేజ్, ఈ కాయ డ్యామేజ్ అయిపోయింది. మీరు తీసుకొస్తున్న క్రాప్ బాగానే తీసుకొస్తున్నారు, కానీ షెడ్యూల్ తీసుకోవట్లేదు. మెయిన్ ప్రాబ్లం షెడ్యూల్. ఇది మనకి బోరాన్ శాతం తక్కువ కూడా రాలిపోయింది.
రాలిపోతుంది,
ఇప్పుడు ఇలా మీకు ఇక్కడ 10 కాయల ప్రాబ్లం వచ్చింది. ఈ 10 కాయల చెట్టు మళ్ళీ ఆక్రమణ వెళ్ళిపోయింది, మళ్ళీ పైకి పోయింది.
మళ్ళీ పోయిపోయింది.
ఇక అంతే. ఇక ఫార్మర్ ఇంకేం డబ్బులు వస్తాయండి మనకి? ఇలా మనకి ఈ కాయ మొత్తం కూడా రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతు ఎప్పుడు కూడా నష్టపోతూనే ఉంటాడు. మనం అనుకుంటాం పంట వేయడం సంబరం కాదు కదా, మెయిన్ షెడ్యూల్ ఇంపార్టెంట్ చేసుకోవాలి. ఇలా పంటకు వస్తే మన కాయ కూడా అలా వెళ్ళిపోయింది. ఎందుకు ఇంకా మొత్తం కూడా మనకి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఒక కాయ కూడా దిగుబడి కూడా రాదు మనకి. ఇలా చెట్టు పెరుగుతూ ఉంటే మనకి ఇంకా లక్షలు వస్తాయి, మనకి ఇంకా ఉంటుంది. మనకి చేసే భూమి చాకరీ తప్ప ఏది కూడా లాస్ట్ ఓన్లీ లాస్ట్ ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మనకి గ్రాండ్ ఎన్కే వాడుకొని మీరు గ్రాండ్ ఎన్కే లేడీ పూత ఇంకా ఎక్కువగా మీకు గుత్తులు గుత్తులుగా రావాలి అంటే ప్రతి రెమ్మకి రావాలంటే లేడీ పూత వాడుకోవాలి మీరు ఎక్కువగా. మనకి పప్పాయ ఎక్కువ సార్ ఒకటే సార్ 3 నుంచి 4 నెలల్లోనే ఎక్కువ పూత వస్తే మనకి చెట్టు పెరగదు. ఫస్ట్ చెట్టు పూత రావడం సమస్య కాదు, పూత వస్తుంది, మనము రావాలి, నిలపాలి.
మెయిన్గా నిలపాలి దాన్ని.
చెట్టు నిలిపితేనే, పూత నిలిపితేనే చెట్టు పెరగదు, ఆగది.
పెరుగుడు ఆగిపోతుంది.
కాయ అనేది నీకు దిగుబడి వస్తా ఉంటే చెట్టు పెరగకుండా కాయ బలం ఇస్తా ఉంటుంది. కాయకు బలం ఇవ్వడం వల్ల మనకి చెట్టు పెరగకుండా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు మీకు. ముందు కాయ ఒక్క ఆపడం కూడా రాలేదు. ప్రతి చెట్టుకు నేను చూస్తున్నా, ప్రతి చెట్టు కూడా కాయ ఇలాగే ఉంది, ప్రతి చెట్టు కూడా రాలిపోతూనే ఉంది మీకు. ఇలా రాలిపోతా ఉంటే ఇంకా మనకి ఎలా సార్ ఇన్కమ్ వచ్చింది మనకి? ఇక చూసుకుంటే చూద్దారా అన్ని పూత కూడా పై నుంచే కాస్తున్నాయి. అసలు మెయిన్ ఈ సీడ్ ఏంటి ఇది?
Taiwan red lady.
Taiwan red lady. Taiwan red అంటే ఇక్కడ నుంచి కింద కాయ ఏలాడాలి, ఇక్కడ మనకి కింద ఏలాడాలి,
అంతే, కింద ఒక సంవత్సరం వేసా, కింద ఆనింది,
కింద ఆనాలి, మల్చింగ్ ఆనాలి.
కింద ఆనింది కాయ.
ఈ పేపర్ కూడా చింపుకోండి సార్, ఇలా ఇలా హీట్ ఉండద్దు, ఈ హీట్ కూడా ఉండద్దు, ఖచ్చితంగా కూడా హీట్ ఉండద్దు మనకి ఎప్పుడు అసలు. ఈ డ్రిప్ కూడా మనకి ఆనుకోవద్దు, ఆనుకోవద్దు, కుళ్ళుడు వస్తుంది మనకి, వేరు కుళ్ళుడు వస్తే మనకి మొక్క ఎఫెక్ట్.
అనుకోవద్దు, ఎడంగా ఉండాలి. అదే.
అయితే మనకి ఇది కాయ ఉందా, ఈ కాయ పెద్ద పంపుతో స్ప్రేయింగ్ చేయకండి దయచేసి. వీడియో కనిపిస్తే క్లారిటీగా. పెద్ద పంపుతో మీరు స్ప్రేయింగ్ చేశారనుకో పొరపాటు డ్రిప్ డ్రిప్ని వాడండి ఎప్పుడైనా సరే, ఏ మందైనా సరే అన్నిటికీ మన కాడ మందులు ఉన్నాయి, ప్రతిదీ కూడా పోయింది, మీకు ఎక్కడ టెన్షన్ పడకండి, మీరు చెప్తా మీకు కంపల్సరీ. ఆ పెద్ద పంపు అయినా ఏ పంపు అయినా మీరు వాడడం వల్ల ఏంటంటే కొంచెం రైతులు ఏం చేస్తారంటే స్పీడ్ ఎక్కువ వేసి వర్కర్లు ఉంటారుగా, తొందరగా అయిపోవాలి ఊరుకాలని చెప్పేసి వాళ్ళు ప్రెజర్ పెట్టి కొడతారు.
ఓకే.
వాళ్ళు ఈ కాయ మీద వాళ్ళకి ప్రెజర్ పడింది, వాటర్ అనేది ప్రెజర్ పడే వల్ల కాయ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది, కాయ మొత్తం ప్రాబ్లం అవుతుంది మనకి. కాబట్టి ఎప్పుడైతే డ్రిప్పే వాడుకోవాలి.
ఓహో, డ్రిప్ వాడుకోవాలి.
డ్రిప్ వాడుకుంటే మీకు డ్రిప్ చాలు, మీకు డైరెక్ట్గా వేరుకి వెళ్తుంది మనకి, కాళ్ళకి వెళ్తుంది, వేరుకి వెళ్ళడం వల్ల మనకి చాలు, మనకి తక్కువ ఖర్చు అయితే మీకు.
కోసం
ఇంకా స్ప్రే గురించి ఎక్కువ ఖర్చు అయితే తెలుసు మీకు, ఎక్కువ ఖర్చు అయితే మనకి ఎక్కువ ఖర్చు అయితే ఒక్కొక్కసారి పూత ఇటు సైడ్ పడుతుంది, ఇటు సైడ్ పడుతుంది. ఇప్పుడు ఒక యజమాని ఏం చేస్తారు, చుట్టూ కొట్టలేరు మనం, చుట్టూ కొట్టలేము చెట్టు.
కొట్టలేము,
డ్రిప్ అనుకోండి దీనికి కాసి మొత్తం దీనికే పోద్ది మనకి, దీనికే పోద్ది, అది తీసుకుంటుంది మంచి మొక్క ఇక.
మొత్తం ఏడు వ్యవస్థకి
కాబట్టి ఈ సైజ్ రావాలి, ఎక్కువ ఊరాలన్నా కూడా మనకి అక్కడ మందులు ఉన్నాయి.
మొదలు
సైజ్ ఊరడానికి ఎక్కువ దగ్గర దగ్గర చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఒక్కొక్క రెడ్ మనం చూసుకుంటే కాయ చూసుకుంటే కనిపిస్తుంది మేడం, కనిపిస్తుంది చూసుకుంటే కాయలు ఒక వెయిట్లెస్ ఉంటాయి.
మొదలు
చాలా మంది మొక్కలు బాగానే చూసుకుంటారు కానీ కాయలు దిగుడు బాగానే వస్తుంది, కానీ వెయిట్ ఉండవు కాయలు.
రేట్లు బరువు
వెయిట్ లేకుండా ఎందుకు మనకి ఒక 30 గుంటలకి 20 టన్నులు లోడు దిగాలి.
అబ్బో
దిగాలంటే ఏం చేయాలి మనం, కాయలు దమ్ము చూపించాలి.
బరువు
కాయలు లేపితే బరువు ఉండాలి. ఒక్కొక్క కాయ 3 నుంచి 4 కిలోలు ఉండాలి. ఒక్కొక్క కాయ పూరి లెక్క ఉబ్బాలి, పూరి లెక్క ఉబ్బాలంటే ఏం చేయాలి, మనం మంచిగా మంచి వాడుకోవాలి, తెలుసుకుని వాడుకోవాలి.
మంచి
అడ్డంలో వాడితే మనకి అది ఏం ఉండదు. ఒక్కొక్కరు చెప్తా ఉంటారు, వేరే వేరే మందులు ఇస్తూ ఉంటారు, మనం అట్లా కాదు, మంచి మంచి మందులు మీకు పంపిస్తాం. ఒక కాయ ముట్టుకుంటే నీకు బరువు చేయి కంట్రోల్ అవ్వద్దు, అంత ఉండాలి, వెయిట్ ఉండాలి. వెయిట్ ఉంటేనే మనకి లక్షలు వస్తాయి.
మొదలు
చాలా మంది చేస్తారు పపాయ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు, ఏ నాకు జీరో వచ్చింది. రేట్ అనేది ఒకటేసారి రేట్ పక్కన పెట్టేయాలి ఎప్పుడైనా సరే. పంట ముందు మనం పండించాలి. పంట పండిస్తేనే ఒక క్రాప్ కాకపోతే ఇంకో క్రాప్కి వస్తుంది, ఆ క్రాప్ ఇంకో క్రాప్.
ఇంకో క్రాప్ వస్తున్నారు.
కటింగ్ అనేది ప్రతి 10 రోజులు కటింగ్ ఉంటుంది, 10 నుంచి 15 రోజులకి కటింగ్ వస్తుంది.
15 రోజులు
ఇంకా మీకు కటింగ్ కూడా ఎర్లీగా వచ్చే స్టెప్ కూడా చెప్తా. మనకు ఆ సైజ్ అనే మందు కూడా ఉంటుంది, మీకు తొందరగా వస్తుంది కటింగ్ అనేది కూడా. అంటే అది యూజ్ చేయడం మనకి డ్రిప్ వాడడం వల్ల రేట్ బహుశా రేట్ ఉందనుకో, మనకి 10 రోజులు రేట్ ఉంది అని చెప్పి మీకు ఉందనుకో, ఆ సైజర్ వాడితే తొందరగా పట్టి వచ్చేస్తుంది మీకు, పట్టి కూడా తొందరగా వస్తుంది. అన్ని మీకు తర్వాత షెడ్యూల్ అది. పన్నెండు మనకి కాయ వెయిట్ రావాలి, ఈ కాయ కూడా వెయిట్ రావాలి. ఈ కాయని ఎవరు ముట్టుకోనివ్వండి, ఎక్కువ తిరగనివ్వకండి, చెట్లలో తిరగనివ్వకండి, ఎందుకంటే ఈ ఆకులు కూడా రాలిపోతూ ఉంటాయి, కాయలు రాలిపోతుంది.
ఓకే, ఎవరు రాలేదు,
ఎక్కువ తిరగండి, కాయ సైజ్ రావాలి, కాయ పూత కూడా మొత్తం కూడా ఆగాలి మీకు.
ఆగాలి.
లేడీ పూత వాడుకోండి, జాస్టా అనే మందు ఉంటుంది, లేడీ పూత బాగా వస్తుంది మీకు. దానికి తోడు గ్రాండ్ ఎన్కే వాడుకోండి. ఒక బ్యాగ్ వచ్చి 25 కిలోలు ఉంటుంది. 25 కేజీల బ్యాగ్ అంటే ఎకరానికి వచ్చి 5 కిలోలే వాడాలి, 5 నుంచి 6 కేజీలు వాడుకోవాలి ఎకరా.
మనకి నెలలను బట్టి పంటను బట్టి వాడుకోవాలి.
అదేలే.
అది వాడుకుంటే మీకు కాండం ఇంకా ఉబ్బి పూత మొత్తం కూడా కంట్రోల్ అవుద్ది, మీకు కాయగా అవుద్ది. మీకు గ్రాండ్ ఎన్కేలో బోరాన్ని వాడుకుంటే చాలు, మీకు ప్రతి కాయ అవుతుంది.
ఓకే ఓకే.
వాడుకోకపోతే మీ ఇష్టం అని నేను చెప్తున్నా. ఎంత పెద్ద మనుషులైనా సరే వాడుకునే పంటలు నిలబడుతుంది. అది ఎన్ని ఎకరాలు వేస్తే ఏం సుఖం సార్ మనకి?
మనకు రాసి మంచిగా దిగుబడి రావాలి.
ఎకరం వేసినా కూడా మనకి దిగుబడి రావాలి. కానీ ఎన్ని ఎకరాలు, 100 ఎకరాలు వేస్తే, 200 ఎకరాలు వేస్తే, ఎన్ని ఎకరాలు వేస్తే మనకి దిగుబడి లేని దానికి పక్కనే ఒక ఎకరా రైతు ఏమో మంచి షెడ్యూల్ మెయింటైన్ చేసుకుంటే ఆయన లారీ రాలి పోతా ఉంటది.
అసలు ఎన్ని ఎకరాలు వేసేసి వస్తాయి అది.
మనం 100 ఎకరాలు వేసినా లారీ పోతుంది ఎందుకు ఇంకా? అంతే కదా సార్.
అదే
మెయింటెనెన్స్ లేని దానికి వేస్ట్ అది. నువ్వు చెప్పుకుంటే 100 ఎకరాలు వేసిన దేనికి అది 100 ఎకరాలు, దేనికి 100 ఎకరాలు?
దిగుబడి పెంచుకోవాలి మనం.
ప్రతి ట్రిప్పు ట్రిప్పు లారీ లారీ పోవాలి మనకి చేను నుంచి. పోవాలంటే కాయ బరువు ఉండాలి, వెయిట్ ఉండాలి, క్రాప్ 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 రావాలి, గుత్తులు గుత్తు ఒక్క ఒక్క మీద ఒక్క రావాలి ఎప్పుడైనా సరే. చాలా మంది మీకు ఇంకా చాలా బెటర్ ఉంది, ఇంకా మీరు వాడుకుంటున్నారు చాలా బెటర్ ఉంది. కాకపోతే పూత అసలు ఆగట్లేదు, పూత ఆగట్లేదు.
పోతాగట్ట మేలు.
మీరు ఎక్కడ ఏం తీసుకున్నా తెలియదు కానీ పూత అట్లా రాలిపోయే పూత అవన్నీ రాలిపోయే పూత చెప్తానుగా ఉండదు.
అదే బాబు
ఎందుకు? ఇంకా చెట్టు పెరిగింది, మళ్ళీ ఇంకో ఫీడ్ పెరిగింది, ఇంకో ఫీడ్ పెరిగింది, ఇంకేముంది, ఇక్కడే పెరుగుతూ ఉంటుంది సంవత్సరం మొత్తం.
ఇంకో పిలుపు
ఇది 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 అయిపోయాయి ఈ మూడు, ఇంకో మూడుగా అవుతుంది ఇక.
ఇంకో 3 అవుతుంది.
ఇంకా రాళ్ళగా వచ్చిందో అవి కూడా అవుతుంది ఇక. మీరు ఇక్కడ ఫస్ట్ వాడుకుంటే మొత్తం కూడా కాయలు అవుతాయి నీకు.
కాయలేదు.
కాయలు అవడం చెట్టు పెరగడం ఆపుతుంది మెయిన్ అది.
అదే
ఇప్పుడేం గుర్తుపెట్టుకోండి, మంచి షెడ్యూల్ వాడుకోండి. సరే మీరు మన దగ్గర వాడుకున్నా వాడుకోకపోయినా కూడా మంచి వాడుకోని చెప్పి రైతు కొంటున్నా.
ఓకే.
ఎందుకంటే రైతులకు మంచిగా ఉండాలని చెప్పి నాకు అభిప్రాయం కాబట్టి మీ పిలిచారు, నేను వచ్చాను. సో ఇంకా మంచి మంచి మందులు వాడుకోండి. ఒకటే ప్రతి మన వీడియో చూసే ప్రతి రైతులు ఒకటే చెప్తున్నాం, పప్పాయ ఫార్మింగ్ ఎవరైతే చేస్తున్నారో పప్పాయ ఫార్మింగ్ అనేది చాలా మనం షెడ్యూల్ ప్రకారం వాడుకోవాలి. వాడికి మీకు పూత రాకపోతే లేడి పూతకి జాస్టాక్ వాడుకోండి. పూత మల్లెపూలు లాగా ఉంటుంది, మీకు ప్రతి తోట కూడా మల్లెపూలు లాగా వస్తే ఆ మల్లెపూల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, గ్రాండ్ ఎన్కే వాడుకుంటారు. గ్రాండ్ ఎన్కే బోరాను తగిన మూత ఎక్కువ వాడినా కూడా బోరాను ఎక్కువ వాడినా పోద్ది,
అదే ఎక్కువ దానికి తగ్గ మోతాదు వాడాలి.
కొంచెం ఎక్కువ కూడా పోతుంది, దానికి వాడుకోండి మీరు. ఇంకా మీకు ఫంగిసేఫ్ వస్తే ఖచ్చితంగా ఆత్రే వాడుకోండి. ఆకులు మొత్తం గ్రీన్ ఉంటే ఎటువంటి ఫంగిసేఫ్ లేకుండా. లేదు మనకి కాయ ఎక్కువ ఊరాలి అంటే మనకు చాలా ఉన్నాయి. మనకి అసలు చూసుకుంటే ఎన్నో రకాల మందులు ఉన్నాయి. షెడ్యూల్ చెప్పాలంటే మీకు షెడ్యూల్ ప్రతి కూడా చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో అన్ని చెప్పలేం కాబట్టి మీకు ఉన్న ప్రాబ్లం ఖచ్చితంగా చెప్తే నాకు వాటికి తగ్గట్టు చెప్తాను. మన వాట్సాప్ నెంబర్ కూడా మీకు తెలుసు, 9951542891. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఫ్రంట్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, పూత ఆడడం లేదా ఎటువంటి ప్రాబ్లమ్ సరే ప్రతి దానికి మందులు చెప్తూ ఉంటాను. మీకు మొక్క పెరగట్లేదా, కాయ రావట్లేదా, పూత రావట్లేదా, అసలు క్రాపే రావట్లేదా, ప్రతిదీ చెప్తా ఉంటాను. వీడియో లాగా ప్లీజ్ అండి, మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ధన్యవాదాలండి.
మీరనే కాదు సార్, ఎవరైనా సరే రైతులు ఎక్కడ ఏ ఊరిలో పిలిచినా నేను రావడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు మించిన పని నాకు ఏది లేదు కాబట్టి, మనం చేసే పని అదే కాబట్టి రైతు మంచి చెప్పాలి, రైతుతోనే మంచిగా ఉండాలి కాబట్టి రైతు బాగుపడితేనే మనం కూడా బాగుపడతాం.
ఓకే, అంతే కదా.
రైతే మెయిన్ ముఖ్యం కాబట్టి రైతే రాజు అని చెప్పేసి అంటారు కాబట్టి. సో ధన్యవాదాలు సార్, thank you.